ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, పాలడుగు. శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్స్. ఉన్నారా? పిలవండి మీ వాళ్ళు. ఓకే,
సెలవు సెలవు. రైట్, ఒకసారి ఇటు చూడాలండి.
ఈ బహుమతిని గౌరవనీయులు కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వారు మరియు కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
రైట్, ఒకసారి ఇటు చూడాలి సార్.
బహుమతి దాత చేతుల మీదుగా క్లాప్స్ కట్టాలి అందరూ కూడా ఒకసారి స్టార్ట్ చేయండి. ఈ బహుమతిని మారుతి ఎంటర్ప్రైజెస్ mellacharuvu, మహదేవి ఎంటర్ప్రైజెస్ కోదాడ అని మునగాల వారు వారి చేతుల మీదుగా స్టార్ట్ చేసి అందజేయాలి. సార్, ఈ బహుమతి బహుకరించినటువంటి మారుతి ఎంటర్ప్రైజెస్ mellacharuvu, మహదేవి ఎంటర్ప్రైజెస్ కోదాడ అని మునగాల వారికి గౌరవనీయులు కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, కాకునూరి భాస్కర్ రెడ్డి గారు మరియు కమిటీ సభ్యులు వారి చేతుల మీదుగా చిరు సత్కారం అందజేస్తున్నారు. క్లాప్స్ కట్టాలి ఒకసారి.
బండ పేరు అన్నట్టు
ఓకేనండి,
ఓయ్.
బాయ్ బాయ్. రావాలండి. ఆరుపల్ల విభాగంలో తొమ్మిదో జత వారు శ్రీ సాంబశివ పార్వతీ దేవి వారి ఆశీస్సులతో కంబాల ఆదిలక్ష్మి గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి.